నమస్తే, welcome to Vishwam TV. నేను మీ అనిల్. హైదరాబాద్లోని బండ్లగూడ కేంద్రంగా గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్నటువంటి వ్యభిచారాన్ని గుట్టు రట్టు చేశారు బండ్లగూడ పోలీసులు. అయితే విదేశీయులను టార్గెట్ చేసుకుని కొంతమంది అమ్మాయిలతో బండ్లగూడకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు, అదేవిధంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఒక మహిళతో వీళ్ళు ఒక ముఠాగా ఏర్పడి అమ్మాయిలను తరలిస్తున్నారు ఇండియాకు. అది కూడా ఇల్లీగల్గా. ఏదైతే ఇండియా అదేవిధంగా బంగ్లాదేశ్ సరిహద్దులో ఉన్నటువంటి నది ద్వారా వచ్చి కోల్కతాలో దిగి, కోల్కతా నుండి ట్రైన్ ద్వారా హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో మాయమాటలు చెప్పి వ్యభిచార కుంపట్లోకి దించుతున్నారు అమాయక మహిళలందరూ కూడా. అయితే ఇది గత 6 నెలలుగా కొనసాగుతుంది. గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్నారు దీనంతా కూడా ఆ ముఠా సభ్యులంతా కూడా. అయితే ముఖ్యంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అమ్మాయిలను, మహిళలను టార్గెట్ చేసుకుని ఇదంతా నడిపిస్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. అయితే బంగ్లాదేశ్ అంతా కూడా మనకు తెలుసు, ఇక్కడ చాలా పేదరికంతో ఇప్పుడు మగ్గిపోతున్నారు ప్రజలందరూ కూడా. అయితే ఆ పేద ప్రజలు ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, వారికి మాయమాటలు చెప్పి వారికి నమ్మబలికి హైదరాబాద్లో, ఇండియాలో మీకు ఒక మంచి జాబ్ ఇప్పిస్తాము, ఒక మంచి ఫెసిలిటీ ఇస్తామని చెప్పేసి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళని వ్యభిచార కుంపట్లోకి దింపుతున్నారు ఆ ముఠా సభ్యులంతా కూడా. సో వాళ్ళందరూ కూడా మభ్యపెడుతున్నారు, అదేవిధంగా మాయమాటలు చెప్తున్నారు, అదేవిధంగా బ్లాక్మెయిల్ చేసి మరి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళని వ్యభిచారంలోకి లాగుతున్నారు. హైదరాబాద్లోని బండ్లగూడ పోలీసులను ఒక మహిళ, ఒక అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ చేయడంతో ఇదంతా కూడా బయటకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే బంగ్లాదేశ్కి చెందినటువంటి రూప అనే ఒక మహిళ ఇదంతా చేస్తుంది. హైదరాబాద్ బండ్లగూడలోని కొంతమంది వ్యక్తులతో ముఠాగా ఏర్పడి ఆమె అక్కడి నుండి విదేశీయులందరినీ కూడా మహిళల్ని, అమ్మాయిలని మాయమాటలు చెప్పి నీకు ఇండియాలో తీసుకొస్తాము, ఇండియాలో మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ మీకు చూపిస్తాము, తిరిగిస్తామని చెప్పేసి ఇక్కడ నమ్మబలుకుతుంది. నమ్మబలికి ఇక్కడికి వచ్చిన తర్వాత వారిని ఈ కుంపటిలోకి లాగుతుంది. అయితే ఈ విషయం ఎందుకు బయటకు వచ్చిందంటే, ఆ రూప అనే మహిళ బంగ్లాదేశ్లో ఒక అమ్మాయికి ఇదే తరహాలో మాయమాటలు చెప్పింది.
ఇండియాలో మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, మీకు చూపిస్తాను, ఇండియాకి వెళ్దాము అని చెప్పేసి బాగా ఆమె ట్రాప్ చేసింది. ఆ ట్రాప్ చేసిన తర్వాత ఆ క్యూరియాసిటీతో ఆ అమ్మాయి కూడా, బంగ్లాదేశ్ అమ్మాయి కూడా ఆమెకు ఒక ఎగ్జైట్మెంట్ కలిగింది, నేను వెళ్ళి చూస్తామని చెప్పేసి. అయితే ఈ విషయాన్ని మీ ఇంట్లో చెప్తే మీ ఇంట్లో వాళ్ళు పంపించరు అని చెప్పేసి రూప ఆ అమ్మాయికి చెప్పడం జరిగింది. అయితే ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఆ రూప అనే మహిళతో కలిసి ఇండియాకి వచ్చింది. అయితే ఆ ఇండియాకు రావడం కూడా వాళ్ళు ఇండియా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతంలో నది ద్వారా బోట్ ద్వారా నది ద్వారా వస్తున్నారు. కలకత్తాలో దిగి కలకత్తా నుండి హైదరాబాద్ వస్తున్నారు. అయితే సేమ్ అదే తరహాలో ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చింది రూప. తీసుకొచ్చి ఆ కోల్కతా నుండి హైదరాబాద్లోని బండ్లగూడ ఉన్నటువంటి ఎవరైతే ఆ ముఠా సభ్యులు ఉన్నారో ఆ ముఠా సభ్యుల దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ తీసుకెళ్ళిన తర్వాత నేను ఇక్కడ నుండి మళ్ళీ వస్తా అని చెప్పేసి మీరు చూసుకోండి అని చెప్పేసి ఆ మహిళకు అప్పచెప్పి ఈ రూప తిరిగి మళ్ళీ బంగ్లాదేశ్కి వెళ్ళిపోతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మహిళను ఎలా అంటే ఎంత టార్చర్ చేస్తున్నారంటే 6 నెలలుగా ఆమె నరకం చూసింది. అయితే ఇదంతా కూడా బయటికి ఎలా వచ్చిందంటే తినే విషయంలో బండ్లగూడలోని ఎవరైతే ఆ కారు నడుపుతున్నారో ఆ కారు తీసుకెళ్తూ అప్పుడప్పుడు ఆ మహిళను అటు ఇటు ఇటు అటు అంటే వారి వీరికి సరఫరా చేస్తుంటారు. వీళ్ళ పని అదే కాబట్టి, సో ఇల్లీగల్ కాబట్టి వాళ్ళకి దగ్గర వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి పంపిస్తుంటారు. అయితే ఈ క్రమంలో ఆమె ఒక 10 రోజుల నుండి కూడా అబ్జర్వ్ చేస్తుంది, కారులో ఏ రూట్కి వెళ్తున్నాం ఎక్కడికి వస్తున్నాం అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తుంది. అయితే మొన్న ఆ కారు బండ్లగూడలోని ఒక హోటల్ వద్ద ఆపడం జరిగింది. ఆ హోటల్ ఎగ్జాక్ట్ గా బండ్లగూడ పోలీస్ స్టేషన్ ఉంది. అయితే ఇది గమనించినటువంటి ఆ అమ్మాయి వెంటనే అప్రమత్తమయ్యి డ్రైవర్ అటు వెళ్ళడంతో, హోటల్ వెళ్ళడంతోనే వెంటనే కారు దిగి వెళ్ళి బండ్లగూడ పిఎస్లో కంప్లైంట్ చేయడంతో ఇదంతా కూడా వ్యవహారం అంతా కూడా బయటపడింది. ఇందులో చాలా మంది ఇప్పుడు ఆ రూప అదేవిధంగా అందులో ఉన్నటువంటి ముఠా కూడా అందరు కూడా తప్పించుకున్నారు. ప్రస్తుతం ఒక 60 మంది అయితే బయట పడ్డట్టుగా తెలుస్తుంది. ఇది ఒక 6 నెలలుగా గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్నారు. అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసి భయపట్టిస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఈ అమ్మాయి ఏదైతుందో రూపా తీసుకొచ్చిన అమ్మాయి, బంగ్లాదేశ్ అమ్మాయి, ఇక్కడ వచ్చిన తర్వాత నువ్వు వ్యభిచారం చేయకపోతే నువ్వు ఇల్లీగల్గా ఈ దేశానికి వచ్చావని చెప్పేసి నీ మీద కేసులు పెట్టించి నీ చెప్పేసి ఇవన్నీ చెప్పడంతో భయపడి ఆ అమ్మాయి కూడా బలవంతంగా ఈ వ్యభిచారం చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఆ అమ్మాయి నిన్న చాకచక్యంగా వాళ్ళ చెర నుండి తప్పించుకొని పోలీసులను ఆశ్రయించడంతో ఇదంతా గుట్టు రట్టయిందని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే 6 నెలలుగా గలీజ్ దందా నడిపిస్తున్నారు కొంతమంది ముఠా సభ్యులు. అది కూడా కొంతమంది అమ్మాయిలు టార్గెట్గా, ఎక్కువ శాతం విదేశీ అమ్మాయిలతో, అది కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అమ్మాయిలను టార్గెట్ చేసుకొని ఇక్కడికి పంపిస్తూ ఇక్కడ వ్యభిచార కుంపటి నడిపిస్తున్నటువంటి ఈ ముఠాను, ఈ వ్యవహారాన్ని కూడా పోలీసులు మొత్తం కూడా బయట పెట్టడం జరిగింది. సో అమ్మాయిలు తస్మాత్ జాగ్రత్త, మీరు ఎవరైనా ఎక్కడికైనా మీకు జాబ్ పెట్టిస్తాము, మీకు జాబ్ చూపిస్తాము, మీకు అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పినట్టయితే గుడ్డిగా నమ్మకుండా దాని వెనకాల ఏముందని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత వెళ్తే అది మీకు కూడా సేఫ్ ఉంటుందని చెప్పేసి Vishwam TV చెప్తుంది.